హాయ్ అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకున్న ఆల్ ప్రాబ్లమ్స్ అనేటివి కూడా క్లియర్ కావాలి, మీరు హార్ట్ఫుల్గా పీస్ఫుల్గా ఉండాలని కూడా నేనైతే యూనివర్స్ని అయితే మొక్కుకుంటున్నానండి. Thank you చెప్తూ ఉన్నాను, మీరు కూడా చెప్పుకోండి. Thank you universe, thank you gratitude, thank you divine. ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో మనకి కూడా తెలియదండి. వీటిని తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిని ఇలా స్ప్రెడ్ అయితే చేస్తూ ఉన్నానండి కార్డ్స్ని. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ అయితే చేస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్తానండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. సే సారీ అండి, page of pentacle, king of wands, the sun card, four of wands, seven of wands, king of cups, the moon, hermit, the hanged man, eight of cups energy రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ అయితే ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, చాలా అంటే తనకి ఒక డైలమా స్టేజీ అని అంటారు కదా, తనకి మీతోటి ఉండాలా, లేదంటే రిలేషన్ ఎండ్ చేసుకోవాలా, లేదంటే థర్డ్ పార్టీ వారితో రిలేషన్ ఎండ్ చేసుకోవాలా అర్థం కావడం లేదు. ఎవరిని చూజ్ చేసుకోవాలి, నాకు ఎవరు బెటర్ పర్సన్ అని తనకి అర్థం కావడం లేదు. మీరేమో జెన్యున్ పర్సను, మిమ్మల్ని లీవ్ చేస్తేనేమో థర్డ్ పార్టీ వారితోటి తనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే మిమ్మల్ని లీవ్ చేసి తన వాళ్ళతోటి ఉంటేనే తనకి రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ పూర్తిగా వారితోటి ఉంటే తను జెన్యునిటీని కోల్పోతారండి. అంటే ప్యూర్ ప్రేమ అని అంటారు కదా, మదర్లీ అమ్మ ప్రేమ అనేది ఎలా ఉంటుందో మీ యొక్క ప్రేమ అనేది అలా ఉంటుందన్నమాట. ఆ ప్రేమని వారు మిస్ కావడం అంటే తనకి ఇక ఎప్పుడు కూడా తను కమర్షియల్ వేలోనే ఉండాలి. తనకంటూ తన కోసం చూసే ఎవ్వరు కూడా తనకు జీవితంలో ఉండరు. తనని హార్ట్ఫుల్గా ప్రేమించే వారెవ్వరు కూడా తన లైఫ్లో అయితే ఉండరండి. మేము వాళ్ళని చూజ్ చేసుకుంటే థర్డ్ పార్టీ వారిని, అది తన రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తన ఫ్యామిలీ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఎవరినైనా చూజ్ చేసుకుంటే ఇప్పుడు ఎలా మారిపోయినాయి అంటే సిచ్యువేషన్స్ మీరా వారా అనేలాగా ఉండిపోయాయి అన్నమాట. 50-50 ఛాన్సెస్ అలాగా. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీ యొక్క పర్సనే క్రియేట్ చేసుకోవడం అయితే జరిగింది. తనకి ఇప్పుడు అర్థం కావడం లేదు ఏది సెలెక్షన్ చేసుకోవాలి అని. కానీ తనకైతే న్యూ బిగినింగ్ చేయాలి, రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీతోటి సెలబ్రేషన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. పార్టీస్ అని, మ్యారేజ్ అకేషన్లో లేదా బర్త్డేస్, ఇవన్నీ కూడా మీతోటి మీ మీ యొక్క మీకు మీ నుంచి వచ్చిన, మీకు మీ పర్సన్కి వచ్చిన కిడ్స్ తోటి చాలా హ్యాపీగా ఉండాలని మీ యొక్క పర్సన్ అయితే అనుకోవడం అయితే జరుగుతుంది. చాలా పాజిటివ్ వేలోనైతే ఉన్నారు. కానీ తనకి అర్థం కావడం లేదు ఎవరు కరెక్టు ఎవరు రైటు, నేను ఎవరిని చూజ్ చేసుకోవాలి, నేను ఇప్పుడు నాకు నేను ఒక ప్రొటెక్షన్ అనేది చేసుకుంటున్నాను, కానీ ఫ్యూచర్ ఇలాగా ఉండదు కదా, ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా, నాకంటూ ఇన్ my own person అనేలాగా ఉండాలి కదా, అలా నాకు నా పర్సన్ను నేను మిస్ చేసుకుంటానా, ఇక నా పర్సన్ నా లైఫ్లోకి రాదా. ఈ థర్డ్ పార్టీ వారు అంటే ఎలా ఉన్నారు అని అంటే చాలా తన చుట్టూ ఒక కంచెలాగా ఉన్నారనమాట. అలా ఏర్పరచుకున్నారు వారే. వారు మిమ్మల్ని లీవ్ చేయడానికి, వదిలేయడానికి వాళ్ళందరిని ఏర్పరచుకున్నారు. ఏర్పరచుకొని మిమ్మల్ని పక్కకు నెట్టేయడం అనేది జరిగిందండి. అలా చేయడం వల్ల తనకి ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఏంటి అని అంటే చాలా ఇబ్బందులకైతే గురవుతూ ఉన్నారు. స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. హెల్త్ పరంగా బాగాలేవు. తన ఫైనాన్షియల్ స్టేట్ కూడా అంత బాగాలేదు. ఎప్పుడు గొడవలు పెట్టుకోవడమే, థర్డ్ పార్టీస్ వారు ఆర్గ్యుమెంట్లు జరగడం, ప్రతిదానికి వారికి సమాధానం చెప్పాలి. థర్డ్ పార్టీని ఒప్పించి మెప్పించే వరకే తన సగ జీవితం అనేది సరిపోతూ ఉందండి మీ యొక్క పర్సన్ యొక్క లైఫ్. ఎప్పుడు కూడా తను నుంచి నేను రిలీజ్ అయిపోతానా అని అనుకుంటూ ఉన్నారు. కానీ థర్డ్ పార్టీని జయించేంత కెపాసిటీ, క్యాపబిలిటీ అయితే మీ యొక్క పర్సన్లో లేదు. తను ఒక పిరికి పర్సన్ అండి, చాలా పిరికి వ్యక్తి. కానీ ఎలా ఇతరుల ముందు ఎలా నటిస్తారంటే, మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును, పిరికి వాని మాది బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ అనేలాగు మీ యొక్క పర్సన్ అయితే మీ ముందు చాలా ధైర్యవంతుడిలాగా, ఎంతో సాహసవంతుడిలాగా, ఎంతో కష్టం చేసినట్టు చాలా షో ఆఫ్ చేయడం అయితే చేస్తారండి. అది మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా తన అంటే వెనకాల స్వరూపం ఒకటి, అది నిజ స్వరూపం అదేంటో మీరు తనని దగ్గరగా ఉండి చూసారండి. అంటే ఒక భార్య ఎలాంటిదో ఒక భర్తకే తెలుస్తుంది, ఒక భర్త ఎలాంటిదో భార్యకే తెలుస్తుంది అనమాట. మీరు ఒకరి గురించి మీకు ఒకరికి తెలుసు. అంటే ఆ మదర్ తర్వాత మన లైఫ్లోకి వచ్చిన లైఫ్ పార్ట్నర్ ద్వారానే మనకు ట్రూ కలర్స్ అనేటివి బయటపడతాయి అన్నమాట. అలాగా మీ యొక్క పర్సన్ అయితే మీ లైఫ్లోకి వచ్చిన మీ యొక్క పర్సన్ ద్వారానే మీ తన యొక్క ట్రూ కలర్స్ ఎలాగుంటాయో మీకు మాత్రమే తెలుసు. అలా మీరు చూడడము, తను మీకు హార్ట్ బ్రేక్ చేయడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కోసం వెతుక్కుంటూ వెళ్ళడము, మీకైతే హార్ట్ బ్రేక్ అయితే చేసి చూపెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఎలాగంటే మీతోటి సెలబ్రేషన్ చేసుకోవాలని, మీతోటి రీయూనియన్ కావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ అందుకు థర్డ్ పార్టీ వారైతే సపోర్ట్ అనేది చేయడం లేదు. ఎందుకు అనంటే వాళ్ళందరినీ పెట్టేసి కంచెలాగా పెట్టేసి మీ యొక్క పర్సను చాలా మైండ్ గేమ్స్, స్ట్రాటజీస్ అయితే ప్లే చేశారు. మీరు కూడా మీ యొక్క పర్సన్ని ఈగో అయితే దెబ్బతీశారండి. అంటే అతను ఎవరి ముందు అయితే తను చాలా మంచివాడు అది ఇది అని అనిపించుకోవడానికి ఎంత ప్రయత్నం చేశాడో, మీరైతే అలా తనని ఎలాగంటే తనని డౌన్ఫాల్ చేసేసి మీరే హై రేంజ్లోకి వెళ్ళిపోయారండి. అంటే మీరు తనని తొక్కేయడం అని అంటారు కదా, అలా చేసేసారు మీరు. మీరు చేసిన డిజాస్టరు తన దృష్టిలో మీరు చేసింది ఏంటంటే ఆ పని పెద్ద ఉపద్రవం అనేది తీసుకొచ్చింది. అది తనకు హార్ట్ బ్రేక్ అనేది చేసింది అనమాట. తన ఈగో హర్ట్ అయింది. ఈ హర్ట్ అవ్వడం వల్ల తను థర్డ్ పార్టీస్ కూడా తనని హేళన చేయడం అనేది జరిగిందండి. చూసావా మీ పర్సన్ని నువ్వు చెప్పినట్టు వింటుందో, నువ్వు కొట్టినా కానీ తిట్టినా కానీ హేళన చేసినా కానీ పడి ఉంటుంది అది ఇది అని చెప్పవు, చూసావా మీ యొక్క పర్సన్ నీ పైన నిన్ను ఎలా ఎదిరిస్తుందో, ఎలా జయిస్తుందో అని చెప్పేసరికి మీ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్, కోపం అయితే వచ్చేసింది.
నన్ను ఇలా చేస్తావా, నేనేంటో చూపిస్తా అని మీ పైన పైశాచిక కృత్యాలు, కొట్టడం, తిట్టడం, బాధించడం ఇవన్నీ చేశారండి. కానీ మళ్ళీ లాస్ట్కు మీరు అదంతా అయిపోయిన తర్వాత మీ లైఫ్లో మీరు ఇప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అంటే తను తన లైఫ్లో తనని ఎలాగంటే తను ఏ పని చేసినా కానీ ఇతరులు తన పైన సానుభూతి పలకాలి, జాలి చూపాలనుకునే వ్యక్తిత్వం మీ యొక్క పర్సన్ది. కానీ మీరు మీలాగా ఉండడం వల్ల మీ పైననే ఇతరులు జాలి చూపుతున్నారు, సానుభూతి చూపుతున్నారు. మీరు ఎవరితోటి మాట్లాడట్లేదండి. మీరు సింగిల్గా ఉన్న మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నా, అంటే మీరు ఇప్పుడు పక్క వాళ్ళ లైఫ్ తోటి ఏం తొంగి చూడడం లేదు. తనలాగా తను చూసుకుంటూ వీళ్ళు ఏమన్నారు, వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారా అని చెప్పుకుంటూ ఉండే పర్సన్. కానీ మీ లైఫ్లో మీరైతే వండుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. ఎవరిని కూడా మీరు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మీ యొక్క లైఫ్ అయితే మీరు ఒక స్టార్ లాగా ఉండడం అయితే జరిగిందండి. మీరు ఒక స్టార్ లాగా, ఒక పబ్లిక్ ఫిగర్ లాగా మీరైతే మారడం అయితే జరిగింది. మీ జీవితం కూడా అలాగే ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని ఎలా చూడాలనుకున్నారంటే, మీ యొక్క పర్సన్ మిమ్మల్ని కనుక వదిలేస్తే మీరు తన కోసం ఏడ్చుకుంటూ ఒక చావు ఎడ్జ్ దాకా వెళ్ళాలి, మీరు మానసికంగా కృంగిపోవాలి, అది ఫిజికల్గా మొత్తం బక్క చిక్కిపోవాలనేది మీ యొక్క పర్సన్ యొక్క ఇంటెన్షన్. అంటే ఒక మనిషి ఫిజికల్గా మంచిగా ఉంటేనే మెంటల్గా బాగుంటారండి. మానసికంగా మీరు మిమ్మల్ని ఎలా చేశారంటే వారు ఫస్ట్ ఫిజికల్గా, తర్వాత మానసికంగా, తర్వాత మీ యొక్క క్యారెక్టర్ పైన స్టెప్ బై స్టెప్ అనేది చేసుకుంటూ ఫస్ట్ ఒక మిమ్మల్ని ఫస్ట్లో మీతోటి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లాగా చేసుకుంటూ ఇలా మీకు అన్ని రకరకాల ఫేజెస్ వైజ్గా, అంటే ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ అని మీకు ఇలా పుష్ప 1, పుష్ప 2 మూవీలో ఎలా ఉంటుందో రివీల్ చేసుకుంటూ వెళ్ళారనమాట. మీకు టార్చర్ అనేది అలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో మీకు టార్చర్ అనేది రివీల్ చేసుకుంటూ వెళ్ళి మీకు చుక్కలైతే పట్టపగలు చుక్కలు అంటే నేను చూపిస్తా అని మీ పర్సన్ అయితే కంకణం కట్టుకొని ఒక పగలాగా పట్టారండి. కానీ వారి చేసింది వారి లైఫ్లోకే తిరిగి వెళ్ళడం అయితే జరిగింది. మీకు డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. అంటే మీరు తనలాగా ఇతరులది ఏదో లాక్కొని, మనకి ఇతరులకు చెడు చేస్తేనే మనకు చెడు అనేది జరుగుతుందండి. మనం ఇతరులకి చెడు చేయనంత వరకు మనకి ఎలాంటి చెడు అనేది జరగదు. అది 100 మంది కాదు, 101 మంది వచ్చినా మనం మనలాగానే ఉంటామండి. ఆ వ్యూవర్స్ అయితే అలాగే ఉండడం అయితే జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్లో మీ లైఫ్లో అయితే మీరు ముందుకు వెళ్ళుకుంటూ పోతూ ఉన్నారు. మీరు అందరినీ జయించుకుంటూ మీ లైఫ్ అయితే చాలా బ్రైట్గా అయితే ఉందండి. తన లైఫ్లో తన పైన థర్డ్ పార్టీస్ వారైతే గొడవలు పెట్టడం, అరుచుకోవడం, ఒకరికొకరు వారు ఎలా ఉంటున్నారంటే ట్రిగ్గర్ చేసుకుంటూ ఉన్నారు. అంత బాగా అయితే ఉండడం లేదు వాళ్ళ రిలేషన్షిప్ అయితే. ఎప్పుడు ఏదోలాగా మీ యొక్క పర్సన్ కూడా వారి దగ్గరికి వెళ్ళాలంటే చాలా భయపడుతున్నారండి. థర్డ్ పార్టీ వారి దగ్గరికి ఎప్పుడు వర్క్ పైననే బిజీగా ఫోకస్ పెట్టి ఉంటూ ఉన్నారు. ఏదో ఒక వర్క్ చేసుకుంటే నాకు ఈ వర్క్ దగ్గరనైనా ప్రశాంతంగా ఉంది, కానీ నాకు ఆ థర్డ్ పార్టీ దగ్గర ప్రశాంతంగా లేదు అని మీ పర్సన్ కూడా అంటూ ఉన్నారు. ఏదో అట్లా ఏం చేస్తున్నావు అని అంటే ఏదో ఒకటి చెప్పుకోవాలి కదా, అలాగనమాట. మీ యొక్క పర్సన్ కూడా ఎప్పుడు బిజీ షెడ్యూల్ అనేది నిర్మించుకున్నారండి. బిజీ షెడ్యూల్ నిర్మించుకొని ఏదో ఒక పని చేస్తున్నాం అనేలాగా పని పైన తనకు ఒంటరిగా స్పెండ్ చేయడము, తనకు మిగతా టైంలో తను మీ గురించి ఆలోచించడం, అది కూడా ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారండి. తన పక్కనే ఎవరన్నా ఉన్నప్పుడు కూడా ఆలోచించడం లేదు. ఇప్పుడైతే ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎలా డిజాస్టర్ అవుతాయి అని కూడా తనైతే ఆలోచిస్తూ ఉన్నాడు. తను ఇప్పుడు ఎలాగంటే తన విజన్ ఏంటి, నా లైఫ్ ఏంటి, ఎలా ఉండాలి, ఎలా మాడిఫై చేసుకోవాలి అని తన గురించే తన మైండ్లో రూట్ మ్యాప్ అనేది గీసుకుంటూ ఉన్నాడు. నా పర్సన్ నాకు నా లైఫ్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. నేను తిట్టడం, కొట్టడం, అవమానించడం, నిందించడం ఇలా చేశాను. కానీ ఎప్పుడు కూడా తనకి నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. నేను తనని టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నాను. నా యొక్క ఫ్యూచర్ గ్రోత్ కోసం తనని నేను యూజ్ చేసుకున్నాను అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు అయితే తను ఎలా ఫీల్ అవుతున్నాడు అంటే ఇప్పుడు రీయూనియన్ అనేది ప్రపోజల్ అనేది పెట్టాలని అనుకుంటూ ఉన్నారండి. త్వరలో మీ యొక్క పర్సన్ అయితే మీకు ఒక 3 మంత్స్లో తన నుంచి మీకు రీయూనియన్ ప్రపోజల్ అయినా లేదా మ్యారేజ్ ప్రపోజల్ అయినా మీకైతే రాబోతుందండి. 3 మంత్స్లో తను కంపల్సరీ మీకైతే రీయూనియన్ ప్రపోజల్ అయితే పెట్టబోతూ ఉన్నారు. ఇది మీ పర్సన్కి మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఎగ్జాక్ట్గా 3 ఇయర్స్ అయితే అవుతుందండి. తను మీకు నో కాంటాక్ట్లో ఉండేసి, కానీ మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకైతే అర్థం కావడం లేదు. మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా ఉంటూ ఉన్నారు. వ్యూవర్స్ అయితే పర్సన్ గురించి అయితే పెద్దగా పట్టించుకోవడం లేదు. బాధపడే అన్ని రోజులే పడ్డారండి. తర్వాత మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. అంటే మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే నా పర్సన్ అయితే మళ్ళీ నా లైఫ్లోకి వస్తారు, కార్మిక్ పర్సన్ అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారు, అలాగా మీరైతే ఊహించుకుంటూ ఉన్నారండి వ్యూవర్స్ అయితే. అంటే ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతున్నాడు, మిమ్మల్ని ఒక కార్మిక్ లాగా, తన తోటి ఉన్న థర్డ్ పార్టీ తన యొక్క సోల్మేట్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారండి. కానీ మీకు మీ యొక్క పర్సన్కి అయితే రీయూనియన్ అయితే ఉంది. మీ లైఫ్లో సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటారండి. న్యూ బిగినింగ్ అనేది చేస్తారు మీ యొక్క పర్సన్ తోటి. తను అక్కడి నుండి ఎలాగైనా మూవ్ ఆన్ అయ్యి మళ్ళీ మిమ్మల్ని అయితే రీచ్ అవుతారండి. గతంలో లాగా లేవు మీ యొక్క పర్సన్ థాట్స్ కూడా చాలా చేంజ్ అయ్యారు. మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. కొత్తగా మీకు కమిట్మెంట్ అనేది ఇచ్చేసి న్యూగా మీ లైఫ్ అనేది అయితే స్టార్ట్ చేస్తారండి. మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేసేస్తారు. కంపల్సరీ మీరు మీ పర్సన్ అయితే రీచ్ అవుతారు 100%. మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీ కూడా పోవడం అయితే జరుగుతుంది. తనకి తన యొక్క ఫ్యామిలీ మెంబర్సే తన పైన ఎలాగనంటే మీ పైన తనకి ఫీలింగ్స్ ఉండొద్దు అనేసి మీ యొక్క థాట్స్ అనేటివి రాకుండా ఉండడానికి రకరకాల ప్రయోగాలు అయితే చేస్తూ ఉన్నారండి. Black magics, dark energies play చేయడము చేస్తూ ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే. మీరు గుర్తుకు రాకుండా ఉండాలనేసి అలాగైతే చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఎమోషన్స్ అనేటివి ఉండవండి. వాళ్ళు డబ్బు కోసము ఎంత లాంగ్ అయినా ట్రావెల్ చేసుకుంటూ వెళ్తారు. వాళ్ళు ఎవరి జీవితాలకు వెళ్ళినా వాళ్ళ లైఫ్లో వీళ్ళు పెయిన్ అనేది మిగిల్చి వెళ్తారండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. అంటే వాళ్ళకు కూడా చెడు సర్కిలు, బ్యాడ్ ఎఫైర్స్, అంటే వీళ్ళు ఎలాగంటే ప్రాఫిట్ ఉన్నంత వరకే వాళ్ళ లైఫ్లో వాళ్ళతోటి అది ట్రావెల్ చేసుకుంటూ వెళ్తారు. ఎలాంటి ప్రాఫిట్ బెనిఫిట్స్ లేవనుకోండి, వాళ్ళకి emotional loss, physical loss, money loss అనేది చేసేసి వీళ్ళు అదర్ పర్సన్ని చూజ్ చేసుకొని వాళ్ళ లైఫ్లో ఒకరి జీవితాల నుండి ఇంకొకరి జీవితాల్లోకి వెళ్ళుకుంటూ వాళ్ళ లైఫ్ను ముందుకు తీసుకొని వెళ్ళిపోతారండి. వాళ్ళు ఒక సైకలాజికల్గా ఒక డిజార్డర్ అనేది ఉంది వాళ్ళకి, విపరీతమైన పెంటికల్ పిచ్చి అన్నమాట. అంటే డబ్బు అనేది విపరీతంగా కావాలి, దానికోసం చాలా కష్టపడతారనమాట ఎంతమంది జీవితాలకైనా. కానీ వాళ్ళు ఒక ముసుగు అనేది వేసుకుంటారండి. వీళ్ళకి ఫైనాన్షియల్గా వీళ్ళు కొంచెం బెటర్గా ఉంటారు. అంటే స్థిరాస్తులు అనేటివి ఉంటాయి అన్నమాట. ఆ స్థిరాస్తులు ఉండేసి వీళ్ళతోటి ఎవరైనా క్వశ్చన్ చేయాలన్నా అంటే వీళ్ళు ఎలా ఉంటుందంటే వీళ్ళ బిహేవియర్ కూడా చాలా రూడ్గా ఉంటుందన్నమాట. వీళ్ళ కంట్రోల్లో ప్రతి ఒక్కరిని కూడా వీళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటారు. వీళ్ళు తీసుకొని ఎవరైనా క్వశ్చన్ చేసి మీరు ఇది రాంగ్ అని అంటే, నువ్వు నాకు చెప్పేది, నువ్వు నా దాంట్లో ఎంత, అసలు నువ్వేమనుకుంటున్నావు, నన్ను అనడానికి నీకు ఏ అర్హత ఉన్నది అని అంటారు. అసలు వీళ్ళ క్యారెక్టరే బ్యాడ్, వీళ్ళకి వచ్చిన ఆస్తులు కూడా అలా క్యారెక్టర్ బ్యాడ్ వైజ్గానే వచ్చిన అవి ఉంటాయి. కానీ వాళ్ళకి ఒక స్టేటస్ అనేది ఆ డబ్బు అంటే వీళ్ళు ఎలాగంటే దోచుకొని డెవలప్ అయిన వాళ్ళు అనమాట. అలాంటి పీపుల్ కాబట్టి వీళ్ళకి అలాంటి మాటలు అనేటివి బాగా వస్తాయి అన్నమాట. బ్యాడ్ పీపుల్, బ్యాడ్ సర్కిల్ అండి. మీ యొక్క పర్సను మీ పర్సను అలాంటి వారే, తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా అలాంటి వారే అన్నమాట. అందువల్ల మీ యొక్క వాళ్ళు ఎప్పుడు కూడా ఇతరులని ఎప్పుడు ఏం చేయాలా స్నీకీ ఎనర్జీ తోటి ఉంటారు. ఏం చేస్తే బాగుంటుంది, మాయలు మంత్రాలు అనేలాగానే ఉంటా అంటారు. ఎప్పుడు కూడా మ్యాజిక్స్, వింత వింత మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారండి.
మ్యానిపులేట్ అనేది చేస్తారు. అంటే వాళ్ళకి కంట్రోల్లోకి ఆ పర్సన్ రాలేదనుకోండి, 100% ఆ వ్యక్తి మంచివారే, కానీ వాళ్ళని చెడ్డవారిగా చేసి చెప్తారు వాళ్ళ అవసరాల కోసం. అదే ఇదే ఈ పర్సనే మళ్ళీ వాళ్ళతో అవసరం ఉందనుకోండి, ఆ వ్యక్తి చాలా మంచివారు అని అంటారు. వీళ్ళకి ఆ వ్యక్తి పాజిటివ్గా ఉంటానా ఓకే, ఆ పర్సన్ గుడ్, లేదంటే నెగిటివ్గా ఉన్నారనుకోండి వాళ్ళని బ్యాడ్గా చేసి ఇతరుల ముందు పోర్ట్రేట్ చేసి చెప్పేలాంటి క్యారెక్టర్ వీళ్ళది. ఇలాంటి నేచర్ ఉన్న స్వభావం మీ యొక్క పర్సన్ది. తన చుట్టూతల ఉన్న థర్డ్ పార్టీస్, తన ఫ్యామిలీ అయినా తన చుట్టూ ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీస్ అయినా తను చూజ్ చేసుకొని తనతోటి ట్రావెల్ చేసే ఫ్రెండ్స్ యొక్క నేచర్ కూడా అలాగే ఉంటుందండి. అంటే ఎలాంటి వారు అలాంటి వారితోటి సహవాసం అనేది చేస్తారనమాట. అలా అనమాట. తన చుట్టూ బ్యాడ్ సర్కిల్ అయితే ఉంది అలా. కానీ మీకైతే రీయూనియన్ అయితే ప్రపోజల్ పెట్టాలనుకుంటూ ఉన్నారు. తనకి మీ లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. చాలా ఇబ్బందిగా బర్డెన్గా కూడా ఫీల్ కావడం అయితే జరుగుతుందండి. లైఫ్ని ఎలా ముందుకు తీసుకుపోవాలి, ఏం జరుగుతుంది, ఈ థర్డ్ పార్టీ ఎప్పుడు ఎలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుందో, నేను చూజ్ చేసుకున్నాను బెటర్గా ఉంటుందని, కానీ నాకు తన నుంచే హార్ట్ బ్రేక్ అనేది వచ్చేసింది అని మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ కావడం అయితే జరుగుతుందండి. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. ధనస్సు రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, మకర రాశి, కర్కాటక రాశి, మీనరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము. చాలా తక్కువ లెటర్స్ అయితే రావడం అయితే జరిగిందండి. A and X, B, V, E, O, M, D ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మిగతా లెటర్స్ వారికి తక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. లెటర్స్ అయితే ఇవి వచ్చాయండి. ఏంజిల్స్ కార్డు కూడా తీద్దాము. అందులో మీకు ఏం సమాధానాలు యూనివర్స్ ద్వారా మీ యొక్క పర్సన్ పంపిస్తారో చూద్దామండి.
ఒక 3 కార్డ్స్ అయితే తీస్తానండి. Within the next few weeks అంటూ ఉన్నారండి. తన నుంచి మీకు ఏదైనా మెసేజ్, కాల్ ఆర్ ఏదైనా రావడానికి మీకు ఫ్యూ వీక్స్లో తన నుంచి సందేశం అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మీ యొక్క పర్సన్ యొక్క థాట్స్ని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారు. The situation will be improved. Me situation అనేది ఇలాగే ఉండదంట, ఇంప్రూవ్మెంట్ అనేది కలుగుతుంది. అంటే డే బై డే ఇంక్రీజ్ అనేది అవుతుంది కదా, అలాగని వచ్చేసిందండి. ఇంప్రూవ్ the health అంటూ ఉన్నారండి. మీ యొక్క హెల్త్ కూడా ఇంప్రూవ్ అనేది చేసుకోండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. లవ్ ఒరాకిల్ కార్డ్స్ కూడా ఒక కార్డ్ అయితే తీస్తానండి. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. చూజ్ టు బీ కైండ్ అంటూ ఉన్నారండి. మీరు మీ యొక్క పర్సన్ పైన దయ అనేది చూపించండి అని కూడా వారైతే అంటూ ఉన్నారు. పాజిటివ్ వేలనే ఉన్నారండి. అంటే ఎలా అంటే తనను తాను కాపాడుకుంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ తనకి థర్డ్ పార్టీస్ని చూస్తే చాలా భయం అనేది వేస్తుందన్నమాట. అందువల్ల తను ముందుకు ఫార్వర్డ్ కావాలి, ముందు స్టెప్ తీసుకోవాలి అని అనుకుంటున్నా కూడా తనని ఎలాగంటే అది వాళ్ళు ఎలా చేస్తున్నారు, వెనక్కి లాగుతూ ఉన్నారు. అందువల్ల మీ యొక్క పర్సన్ అయితే భయపడ్డము, వాళ్ళ కంట్రోల్లో ఉండడము, తన యొక్క సిచ్యువేషన్స్ తనతోటి తానే అంతర్లీనంగా మాట్లాడుకోవడం, ఏం చేయాలో తనకైతే అర్థం కావడం లేదు. మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు 100%గా. మీ ముందు అయితే ప్రపోజల్ కూడా పెట్టాలి రీయూనియన్ది అని కూడా అంటూ ఉన్నారు. మరి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా పెండులం గారిని కూడా అడుగుదామండి. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పెండులం గారిని కూడా అడిగి చూద్దాము, మీకు రీయూనియన్ అనేది వస్తుందా లేదా, మీ యొక్క పర్సన్ తోటి ప్రపోజల్ అనేది చూద్దామండి. మీరు మీ యొక్క పర్సన్ గురించే కోరుకోండి. నేనైతే మీ పర్సన్ తోటి రీయూనియన్ అని అంటూ ఉన్నాను. మీరు ఎనీ కోరిక అయినా కోరుకోవచ్చు, మీ ఇంట్యూషన్ చెప్పిన ఏ కోరికైనా, అది కూడా అందరికీ ఆమోదయోగ్యంగా అంటే ఆమోదంగా, అంటే చెడు లేకుండా ఉండాలి, ఇతరులకు మంచి అనేది జరగాలి. పాజిటివ్ వేలలో ఆలోచించండి. మీ యొక్క కోరిక అనేది నెరవేరాలి. మీ యొక్క కోరిక అనేది నెరవేరుతుందా లేదా, మీకు యూనివర్స్ ఏం సమాధానం చెప్తుంది, ఎస్ are no, మీకేం చెప్తుందో చూద్దాము. మీకైతే పాజిటివ్గా రావాలి. యూనివర్స్కి అయితే నేను thanks అయితే చెప్తున్నాను, మీరు కూడా చెప్పండి. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. మీకైతే ఎస్ చెప్తూ ఉందండి. మీ యొక్క పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అయితే అవుతుంది. యూనివర్స్ అయితే ఎస్ చూపిస్తూ ఉన్నారు. మీకు పాజిటివ్ వేలోనే ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.